Hi all, this is Divya. Welcome to my channel divyadimmu. నా బర్త్డే వ్లాగ్ డే అంతా నేను ఎలా ఎంజాయ్ చేశానో చూడండి. పానకాల స్వామి టెంపుల్కి వెళ్దామని ఇంట్లో దీపం పెట్టేసుకొని రెడీ అయ్యామన్నమాట. ఫ్యామిలీ అంతా వెళ్తున్నాము. నాకు ఈ బర్త్డేకి మా హస్బెండ్ ఇచ్చిన పెద్ద గిఫ్ట్ ఏంటంటే ఆఫీస్ లీవ్ పెట్టి డే అంతా మాతో స్పెండ్ చేశారు. ఇంకా నెక్స్ట్ దారిలో ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. దారిలో పెట్రోల్ కొట్టించుకొని ఇంకా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇంక ఇది ఏమో అంబేద్కర్ స్టాచ్యూ బందర్ రోడ్లో ఉండిద్ది. మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు దాని ఆపోజిట్లోనే అనమాట హాస్పిటల్. అప్పుడు ఎక్కువ చూసేవాళ్ళం, ఈ మధ్యలో రాలేదులే, ఇంక ఇదే రావడం. ఇంక అందుకనే చిన్నగా వీడియో తీశాను, వ్లాగ్ చూసిన వాళ్ళు కూడా చూస్తారని చెప్పి. ఇంకా అలా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. క్లైమేట్ కూడా చల్లగా ఉంది చాలా. అంటే ముందు రోజు వర్షం పడింది, వర్షం లేదు కానీ చిన్న చినుకులతో క్లైమేట్ చాలా కూల్ కూల్గా బాగుంది. ఎండగానుంటే మా పిల్లలు ఇసుకిచ్చేసేవాళ్ళు. ప్రకాశం బ్యారేజ్కి కొన్ని గేట్లు తీసినట్టున్నారు, వాటర్ కూడా ఫ్లోగా బాగా వస్తుందని చెప్పి ఇంకా అలా చిన్నగా వీడియో తీద్దామని ఇక్కడ ఆగి కొన్ని ఫొటోస్ వీడియోస్ దిగాము. వెదర్ చాలా బాగుంది. మంగళగిరి రోడ్లు కూడా చాలా బాగుంటాయి. అటు ఇటు చెట్లు ఉంటాయి, మధ్యలో ఆగి ఫోటో దిగితే బాగుండిద్ది. కానీ ట్రాఫిక్ ఉందని మేము ఆగకుండా వెళ్ళిపోయాము. మేము కార్ కొని 5 మంత్స్ అయింది, కానీ మా హస్బెండ్ డ్రైవింగ్ మాత్రం చాలా స్పీడ్గా నేర్చుకున్నారు. గుడి కొండ పైన గృహలో ఉండిద్ది అనమాట. కొండ ఎలా ఎక్కిస్తారా, ఫస్ట్ టైం కొండపైన ఉన్న గుడికి కారులో వెళ్ళడం, ఈయన డ్రైవింగ్ అని చెప్పేసి కొంచెం భయపడ్డా, కానీ బాగానే తీసుకొని వెళ్ళి తీసుకొచ్చేసారు మమ్మల్ని. అయితే సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చేసాం. గుడి చాలా బాగుంటుంది. స్వామివారి గృహలో ఉంటారు. ఈ కలియుగంలో స్వామివారిని నిత్యం పానకంతో చల్లారుస్తారనమాట. ఇంకా గుడిలో నిత్యం పానకం తయారు చేస్తారు, కానీ గుడి మొత్తంలో ఎక్కడా కూడా ఒక్క ఈగ కూడా ఉండదు. అంటే బెల్లం ఉంటే దాని దగ్గర ఈగలు వాళ్తాయి అంటారు కదా, అలా ఇక్కడ అసలు ఏమీ ఉండదు. అదే స్వామివారి మహత్యం అన్నమాట. ఇంకా గుడి ఇదే అన్నమాట. ఇంకా ఎంట్రన్స్ ఇది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. మా పెద్దోడినేమో మా హస్బెండ్, మా చిన్నోడేమో మా శృతి ఎత్తుకున్నారు. ఇంకా అలా నేను వీడియో తీసిన. మధ్యలో పంతులు నామాలు పెడుతుంటే ఇంకా అందరం పెట్టించుకున్నాం అక్కడ. నా చిన్న కొడుకు ఎంత క్యూట్గా ఉన్నాడో. ఈరోజు సోమవారం, ఆషాఢ సోమవార ఏకాదశి అంట. గుడి ఖాళీ లేదు. మేము వచ్చేసరికి 12 అయింది, అయినా సరే గుడి ఖాళీ లేదు. ఇంకా 2 టికెట్స్ తీసుకున్నాము. గుడి మొత్తం ఇలాగే ఉండిద్ది లోపల, అంటే పాతకాలం గుడి కదా, ఇంక ఇలా ఉంది. ఇంకా లైన్లో ఆపేస్తే ఇంకా అలా లైన్లో నుంచున్నాము. మా గమన్ గడికి ఫ్యాన్స్ మామూలుగా లేరు. గుడిలో కూడా అందరూ వాడిని ఎత్తుకొని ఓ ఫోటోలు వీడియోలు దిగారు. లాస్ట్కి గుడిలో పంతులు కూడా ఎత్తుకొని వీడియోలు తీసుకున్నారు వాడితో. ఇంకా నెక్స్ట్ ఇంకా అలా చిన్నగా గుడి చూపిద్దామని వీడియో తీసాం. అది కూడా దర్శనం అయిపోయింది. పానకం ఇచ్చారు, తీసుకొని బయటకు వచ్చేసాం. పైన రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంటారనమాట. పైకి వెళ్ళే దారిలో మధ్యలో ఆంజనేయ స్వామి స్వయంగా వెలిసారు. అక్కడ కాయిన్ అంటించి కోరుకుంటే కోరికలు తీరుతాయంట.
ఇంకా నెక్స్ట్ పైన అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్తే పైన కూడా దర్శనం ఆపేశారు. ఇంకా అలా చిన్నగా వీడియో తీసుకొని పైన కూడా దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యేసరికి 2:30 అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం వంట చేస్తాలే అని చెప్పి డిలైట్ దాబాకి తీసుకెళ్లారు మా హస్బెండ్. ఇక్కడ ప్యూర్ వెజ్జే ఉంటుంది, ఒక డిలైట్ స్టైల్ కర్రీలోనే ఎగ్ వేస్తారు కానీ ఇంకంతా వెజ్జే. ఇంకా నిన్న మండే నేను నాన్ వెజ్ తిననని చెప్పి ఇంకా నేను మా శృతి ఇద్దరం తినాం. ఇంకా మేమిద్దరం టమాటా కాజు కర్రీ, మా హస్బెండ్ ఏమో ఆ నాన్ వెజ్ కర్రీ చెప్పుకొని ఇంకా తినేసామన్నమాట. ఇంకా మా పెద్దోడికి కూడా నచ్చింది. ఇంకా ఎలా ఉంది అని అడిగితే ఇంకా బాగుంది అని చెప్పి. నేనైతే ఫస్ట్ టైమే రావడం ఈ దాబాకి, నేను ఎప్పుడు రాలా. మా హస్బెండ్ అయితే వీక్లీ వన్స్ ఫ్రెండ్స్తో వస్తాడు, నేనైతే ఇదే ఫస్ట్. బాగుంది టేస్ట్. ఇంకా రిటర్న్ అయ్యేసరికి వర్షం అనమాట, వర్షం పట్టుకుంది. ఇంకా వర్షంలో కూడా క్లైమేట్ చాలా బాగుంది. మా గమన్ గాడు అందరితో ఫోటోలు వీడియోలు దిగి అలసిపోయి పడుకుని పోయాడు. ఇంక ఇంటికి వచ్చేసరికి ఫుల్ వర్షం పట్టుకుంది. ఇంకా కార్లోనేగా తడవలేదులే, ఇంకా అలా వచ్చేసాము. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నా. మా నాన్న 1000 రూపాయలు ఇచ్చాడు బట్టలు కొనుక్కోమని. మా పెదమావయ్య వాళ్ళ అమ్మాయి మా పూజి నాకు హైదరాబాద్ నుంచి పట్టు చీర కొని పంపించింది. మా చిన్నక్క కూడా నాకు ఒక చీర కొనింది. ఇంకా అంతే, ఇంకా నా బర్త్డే రోజు అలా గడిచిపోయింది అనమాట. అంతే ఈ వీడియో. Bye bye.